అలాగే వారి ముఖ్యమైనటువంటి మన దశ దిశ ఆగండి. జయశంకర్ స్వామి గారు వారి సందేశం చెప్తే మన కార్యక్రమంలో చేసుకుంటాం. అందుచేత ఇప్పుడు వరకు మనం ఇక్కడ మిమ్మల్ని అలాగే ఇలాగా అచ్చాకు పుచ్చాకు కూర్చొని చెప్తూ ఆపుతూ ఆయన గురించి ఆయన వచ్చారు. చాలా విలువైనటువంటి సమయం కింద స్వామీజీలు ఎంతో మంది ఉన్నారు, అయినప్పటికీ కూడా వచ్చారు. కాబట్టి వారి యొక్క మన పీఠాధిపతి అయినటువంటి విజయశంకర స్వామి గారు ఒక్కసారి చప్పట్లతో స్వాగతం సుస్వాగతం. వారి యొక్క సందేశాన్ని కూడా మీరు చక్కగా వినాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు పోతాలే చెప్పలే.
3 సార్లు ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మీరు తీసుకొని వచ్చి మంచిగా ఉండిపోండి. ఇచ్చారా కరపత్రాలు మీకు? తీసుకోండి అమ్మా. అమ్మా, ఒక నిమిషం ఏమవుతాము, మనం చేయాల్సిన పని ఉంది. 12 గంటలకు మనం ఇక్కడ నుంచి ఆఫీస్ దగ్గరికి బయలుదేరాలమ్మా. స్వాములు ముందరుంటారు, మీరందరూ స్వాములు వెనక రావాలి. స్వాములు దాటి ఎవరు ముందుకు వెళ్ళొద్దు, తీయొద్దు స్వాములు కదా. స్వాములు ఒక 200 మంది కింద ఉన్నారు, వాళ్ళ ముందు వెళ్ళి మనము తిరుమల కొండపైన అందరికీ భజనలు కోలాటాలు రావాలి, గురువులు గౌరవేతనాలు రావాలి, డోలక హార్మోనిస్టులకు గౌరవేతనాలు కావాలి, అర్చకులకు గౌరవేతనాలు కావాలి, హరిదాసులకు గౌరవేతనం కావాలి. మీరు అనేక సాంప్రదాయాలు. నాగర్ కర్నూలు నుంచి శివ వచ్చాడా? నాగర్ కర్నూలు శివ. సరే, ఈ విధంగా ఉన్న సాంప్రదాయాల నుంచి మనం ఏవేవైతే చెప్పామో అన్నీ కావాలని మనం 12 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతామమ్మా. ఆ స్వాములు ముందు దిగిన తర్వాత మీరు వెనక దిగి, ఎవరు కూడా వెనక ఆగిపోవద్దు కదా. టీటీడీ పరిపాలన భవన్ దగ్గరికి వెళ్ళి ఇప్పటికే మీడియాకు మనం ఎందుకోసం ఇది చేస్తున్నామో తెలిసిపోయింది. 10 నిమిషాలు అక్కడికి వెళ్ళి ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తామా, వేరేటి మాట్లాడతామా? 10 నిమిషాలు టీటీడీ ప్రపంచానికి తెలుస్తారు మన యొక్క ఆవేదన ఇదంతా కూడా.
ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క డబ్బు నిరుపయోగం అవుతుంది. పరకామణిలో మనం చూసాం, ఒక వ్యక్తి పరకామణి సీసీ కెమెరాలు ఉండే డబ్బే తీసుకొని వెళ్తే పరకామణి సీసీకి దోచుకుంటే మనకు తెలియకుండా ఇంకెన్ని జరుగుతున్నాయి. అర్థమవుతుందమ్మా? పరకామణి అంటే వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఉండిలో డబ్బు లెక్క పెడతారు. దాన్ని ఒక వ్యక్తి చోరీ చేసినట్టు సీసీ కెమెరాలో దొరికాడు. ఇంకా అనేక అభియోగాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఉండికే రక్షణ లేకపోతే ఇంకా అనేకం ఏం జరుగుతాయి, సమాజ పరిస్థితి ఏంటి, ప్రజల్లో అపనమ్మకం ఏర్పడుతుంది. కనుక ఈరోజు అనేక హత్యలు, గొడవలు వినిపిస్తున్నాయి టీటీడీ. ఇది బాధాకరమైన విషయం. కనుక టీటీడీకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇటువంటి దయవుంచి చేయొద్దు. తిరుమల కొండ పైన సామాన్య భక్తులు, విఐపి భక్తులు లేరు. ఉండేది వెంకటేశ్వర స్వామికి విఐపీలు ఉంటారా? ఇటువంటి రద్దు చేయండి. విఐపి దర్శనాలు, విఐపి రూములతో సామాన్య భక్తులకు నష్టం కలుగుతుంది. కనుక విఐపి దర్శనాలు తగ్గించేస్తే ప్రతి భక్తుడికి 6 గంటల దర్శనం అవుతుంది. 24 గంటలు, 48 గంటలు కూడా దర్శనం కోసం వేచి ఉండాల్సింది నాయన. మనకు గౌరవనీయుల బిఆర్ నాయుడు గారు ఆయన చైర్మన్ అయితేనే ఒక మాట చెప్పాడు, నేను 6 గంటలు 3 గంటలు ఆయన చెప్పింది చెప్పాడు కదా, గుర్తుందా మీ అందరికీ? ఏం చెప్పాడు? 6 గంటల్లో దర్శనం ఇప్పిస్తా అన్నాడు కదా, అన్నాడా లేదా? మరి ఇప్పించాడా? మరి ఇప్పియాలి కదా అని అడుగుదాం. 6 గంటల్లో దర్శనం ఇప్పించండి, విఐపి దర్శనాలు తగ్గించండి అని. అదేవిధంగా మీరు ఏదైతే తిరుమల కొండ అంటే హరినామ సంకీర్తన, అడుగడుగునా గోవిందనామస్మరణ జరగాలి. తిరుపతి అనుబంధ క్షేత్రాలు అన్నింటిలో హరినామ సంకీర్తన జరగాలి. భజన, కోలాటం అన్నిటికీ అవకాశం ఇవ్వాలి. డోలక్ హార్మోనిస్టులకు గౌరవవేతనం ఇవ్వాలి, గురువులకు గౌరవవేతనం ఇవ్వాలి, హరిదాసులకు గౌరవవేతనం ఇవ్వాలి, అర్చకులకు గౌరవవేతనం ఇవ్వాలి. ఇవన్నీ చేస్తే హిందూ ధర్మం బాగుపడుతుందమ్మా. అట్లా కాకుండా కోట్ల కోట్లు తినేస్తున్నారు అంతా కూడా, దుర్మార్గం కదా ఇది. కాబట్టి తిరుమల తిరుపతి సామాన్య భక్తులు చేసిన ఉండి హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరు ఉపయోగించండి అని ఈ సమావేశం మనం నిర్వహిస్తున్నాం. మీరందరూ ఈ రోజు నుంచి మనం కార్యక్రమం అయిపోలేదు, మీరు అయిపోతుంది అనుకుంటున్నారేమో. మే 2 అన్నమయ్య జయంతి తెలుసా? ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో మనం యజ్ఞం నిర్వహిస్తాం. ఏం చేస్తాం? రేపు యజ్ఞం ఉంది, మీకు తెలుసా? తిరుమల శ్రీవారి భక్తుల సమస్యలపై లక్ష్మీ గణపతి విశ్వశాంతి మహాయజ్ఞం రేపు చేస్తున్నాం. ఇక్కడ చేసి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో చేసి మే 2వ తారీఖు 1,00,000 మందితో హిందూ సమ్మేళనం నిర్వహిస్తాం. టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా తిరిగేసి భక్తుల సమస్యలన్నీ తెస్తాం. తెచ్చి చైర్మన్, ఈవోను వేదిక మీదకి పిలుస్తాం. మే 2 అన్నమయ్య జయంతి. అప్పటి వరకు గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకు భక్తిని ప్రచారం చేస్తాం.
మాకు తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల అపరిమితమైన గౌరవం ఉంది, ఎన్నో మంచి పనులు చేస్తుంది. కానీ కొన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి అని మనం అందరం కూడా కోరుతున్నాం. కాబట్టి ఒక 10 నిమిషాల్లో మీరందరూ కూడా చక్కగా దూరం ఉండద్దు, గ్యాప్ పెంచద్దు, లైన్గా వెళ్ళి టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేస్తాం. ఏమని అయ్యా, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాం, కొండపైన ఈ విధంగా జరగడం మాకు భక్తులుగా జరుగుతుందని ఎవరి నోటితో నామస్మరణ చేసి ఈవోకి వెళ్ళి అందరం ఈ అర్జీలను తీసుకొని 10 మంది లోపలికి పంపిస్తారు. 10 మంది లోపలికి వెళ్ళి ఈ అర్జీలన్నీ ఈవో గారికి, చైర్మన్ గారికి, అధికారులందరికీ ఇచ్చేసి మేము వచ్చేసేంత వరకు మీరు ఆపకుండా నామస్మరణ చేస్తూ ఉండాలి. నామస్మరణ ఆగిపోతే పని కాదు. ఓం నమో వెంకటేశ ఈ నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎవరి మనసుల్లో పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వర స్వామి ఉంటాడమ్మా, ఆయన కాపాడుతాడు. కనుక మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. గోవిందా.